నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి జిల్లా అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి విశేషంగా అలంకరించారు. పవిత్రోత్సవాలను పురస్కరించుకుని యాగశాలలో హోమం నిర్వహించారు. అనంతరం మూల విరాట్తో పాటు ఉత్సవమూర్తులు అనుబంధ ఆలయాల్లో అర్చకులు పవిత్రాలు సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు సప్తగిరులకు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయి నారాయణగిరి ఉద్యానవనం వరకు భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. కానుకల రూపంలో తితిదేకి 4,02,00,000 మేర ఆదాయం వచ్చింది. శ్రీవారిని 84,000 మందికి పైగా భక్తులు దర్శించుకోగా 29,000 మందికి పైగా తలనీలాలు సమర్పించుకున్నారు. విజయనగరంలోని రామతీర్థం శ్రీ సీతారామస్వామి ఆలయంలో శ్రీరామస్వామి పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేకువజామున స్వామికి ప్రాతకాలార్చన, తరువాత ఉత్సవమూర్తుల వద్ద విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, అష్టకలస ఆరాధన తదితర కార్యక్రమాలను శాస్త్రోక్తంగా జరిపించారు. శ్రీరామచంద్రస్వామికి వివిధ నదీ జలాలతో పంచామృతాభిషేకాలను నిర్వహించారు. పారాయణాలు, జపాలు, హవనం పూర్తి చేసి పవిత్ర విసర్జన, యాగశాలలో పూర్ణాహుతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు, దేవస్థాన సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మాస శివరాత్రి సందర్భంగా అర్చకులు వేద మంత్రాల నడుమ ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు, పరివార పూజలు నిర్వహించారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం సందడి నెలకొంది. ఈ సందర్భంగా భక్తులు దర్శనార్థం శీఘ్ర దర్శనం, క్యూలైన్ల మీదుగా ఆలయంలోకి చేరుకుని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడిమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి నిత్య కళ్యాణంతో పాటు బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో జరిగిన కుంకుమ పూజ వంటి ఆర్జిత సేవల్లో భక్తులు పాల్గొన్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలోని తిప్పాపురం గోశాలలో పరిమితికి మించి ఉన్న కోడెలు, ఆవులను పంపిణీ చేశారు. రెండో విడత కింద రైతులతో పాటు గోశాలలకు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో వినోద్ రెడ్డి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వేములవాడ రాజన్న ఆలయంలో భక్తులు సమర్పించినటువంటి కోడెలను రైతులకు అందజేసే కార్యక్రమం రెండో దశ కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. 3 మాసాల క్రితం మొదటి దశలో సుమారు 1500 మంది రైతులకు కోడెలను అందివ్వడం జరిగింది. ప్రస్తుతానికి 500 కోడలు నిలువైన సందర్భంలో సుమారు 400 కోడలను రైతులకు అందజేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని నిర్ణయం మేరకు ఈరోజు కోడల పంపిణీ కార్యక్రమాన్ని రైతులకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలులోని శ్రీ బగలాముఖి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర హోమం జరిగింది. విశాఖపట్నంలోని గాజువాకలో 89 అడుగుల భారీ గణనాథుడి నిమజ్జనోత్సవం ఘనంగా జరిగింది. 89 అడుగుల ఎత్తుమేర కొలువుదీరిన మహా ఉచ్చిష్ట గణపతికి వీడ్కోలు చెప్పేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. 21 రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకున్న చోటే ఈ క్రతువును నిర్వహించారు. తొలుత పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు. అనంతరం 4 అగ్నిమాపక యంత్రాల సహాయంతో నీళ్లు చల్లుతూ విగ్రహాన్ని కరిగించారు. ఈ సందర్భంగా జై గణేశ జై గణేశ నామం మార్మోగింది.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిల.
అన్నవరం సత్యదేవుని ఆలయంలో హుండీలను లెక్కించారు. 28 రోజులకు గాను 78,54,000 రూపాయల మేర నగదు వచ్చింది. దీంతో పాటు 31 గ్రాముల బంగారం, 450 గ్రాముల వెండి కానుకలను భక్తులు స్వామివారికి సమర్పించారు. లెక్కింపు ప్రక్రియలో ఆలయ సిబ్బంది, భక్తులు, సేవకులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.